నమస్తే, welcome to metro Udayam news. Warangal నగరంలో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షం నగరాన్ని పూర్తిగా స్తంభింపజేసింది. ముఖ్యంగా ములుగు రోడ్డు పరిసరాల్లో పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. రహదారులన్నీ నీట మునిగిపోగా వాహన రాకపోకలు నిలిచిపోయాయి. బస్సులు, లారీలు, కార్లు నీటిలో చిక్కుకుపోయాయి. ట్రాఫిక్ జామ్ కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంబులెన్స్లు కూడా కదలలేని స్థితి. మున్సిపల్ సిబ్బంది నీరు తగ్గించే పనుల్లో నిమగ్నమయ్యారు. కానీ వర్షం తీవ్రతతో పరిస్థితి అదుపులోకి రాలేదు. వర్షం ఆగిన తర్వాత కూడా రోడ్లపై నీరు తగ్గకపోవడంతో ప్రజలు ఇళ్లలోనే చిక్కుకుపోయారు. విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగింది. మా వరంగల్ రిపోర్టర్ అమరేందర్ మీకు మరిన్ని వివరాలు అందిస్తున్నారు.
మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు మనం వరంగల్ ములుగు రోడ్డు దగ్గర ఉన్నాం. ఈ ములుగు రోడ్డు దగ్గర ఈ వరద బీభత్సం ఇంత ఇక్కడ పెద్ద మోరి ఉండడం వల్ల ఇక్కడ మొత్తం వాటర్ వచ్చి ఆగిపోయినాయి. రాత్రి వర్షం తగ్గిపోయినప్పటికీ ఇక్కడ మాత్రం వరద మాత్రం తగ్గలేదు. వరద బీభత్సం బాగా బాగా ఎక్కువగా ఉంది. బస్సులన్నీ రూట్ మళ్ళిస్తున్నారు. ప్రజలు ఇక్కడికి హనంకొండ వైపు వెళ్ళాలంటే అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది. వేరే రూట్ల నుంచి ప్రయాణం చేయాల్సిన అవసరం ఏర్పడింది. కనీసం అంబులెన్స్ కూడా పోవడానికి ఇక్కడ పరిస్థితి అనుకూలించట్లేదు. ఇది ఎప్పుడైనా ఇలాగే ఉంటుంది. ఇక్కడ పెద్ద మోరి ఉండటం వల్ల ఇలాంటి సంఘటన సంభవించింది. అన్ని మోరీల నుండి అన్ని వరద వాటర్ అంతా ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ పూర్తిగా స్తంభించిపోయింది. ములుగు రోడ్ మొత్తం వర్షం నీరుతో వాహనాలు గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోయిన సంఘటనలు ఏంటంటే బస్సులు, లారీలు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు అన్ని నీట మునిగిపోయినట్టు ఇక్కడ కనిపిస్తున్నాయి. అత్యవసర సేవలు కూడా ఇక్కడ కదలలేని పరిస్థితి ఉంది. అంబులెన్స్ సైతం కదలలేని పరిస్థితి ఉంది. వర్షపు నీటిలో మునిగిపోయిన రహదారులన్నీ మున్సిపల్ సిబ్బంది తక్షణమే శుభ్రం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజలైతే వర్షం ఆగిన తర్వాత కూడా రోడ్లపై నీరు తగ్గకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదంతా ములుగు రోడ్డు ప్రాంతం.